అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 10th ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు. యెషయా 30:18. దేవుని కొరకు కనిపెట్టడం, దేవుని సన్నిధిలో కనిపెట్టడం చాలా ఆశీర్వాదకరం. కొన్నిసార్లు నీవు కనిపెడుతున్న కార్యము నీకు ఆలస్యం అవ్వవచ్చు. నీవు పొందాలనుకున్న ఆశీర్వాదం ఎప్పుడు నీవు దక్కించుకుంటే అవి నీకు శ్రేయస్కరంగా ఉంటాయో ఆయనకు తెలుసు. ఆయన ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఒకవేళ ఆలస్యం చేస్తున్నాడు అంటే నీ ఆశీర్వాదం అధికం చేస్తున్నాడని. సమయాన్ని మించి ఒక్క గడియ కూడా ఆయన ఆలస్యం చేయడని మర్చిపోకు. నీవు కనిపెడుతున్న ప్రతి కార్యము నీవు అనుకున్న రీతిలో జరగకపోవచ్చు, కానీ దేవుని సమయంలో దేవుని ఉద్దేశ ప్రకారం తప్పక జరుగుతుంది. అంతవరకు ఓపికతో కనిపెట్టుట వలన నీవు ధన్యునిగా మార్చబడతావు. నీ జీవితము కూడా ఆశీర్వాదకరంగా మలచబడుతుంది. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.